స్టార్ట్ చేసిన. అందరికీ నమస్కారం. రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు నేడు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాకముందుకు ఏవైతే హారు ఆరు హామీలు ఆరు హామీలు ఇచ్చిందో వాటిని వెంటనే అమలు చేయాలని చెప్పేసి నేడు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు రగన గారి ఆదేశాల మేరకు, జిల్లా రథసారథి బైరిశంకర్ ముదిరాజు గారి ఆదేశాల మేరకు నేడు గజ్వేల్ మండల శాఖ తరపున ఆరు హామీలను వెంటనే అమలు చేయాలని చెప్పేసి గజ్వేల్ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆనాడు కాంగ్రెస్ అధిక అధికారం రాకముందుకు ఆరు హామీలు ఇచ్చిన వాటిల్లో ముఖ్యమైనటువంటి రైతు రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఆనాడు ముఖ్యమంత్రి కాకముందుకు ప్రచారంలో భాగంగా నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన వెంటనే రెండు లక్షలు రుణమాఫీ చేస్తామని చెప్పేసి డిసెంబర్ తొమ్మిది వరకు మీరు అందరు రెండు లక్షలు రెండు లక్షలు రుణం తెచ్చుకొని మేము ఖచ్చితంగా రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఆనాడు ఆనాడు ప్రచారంలో తెలపడం జరిగింది. కానీ ఈనాటి వరకు కూడా ఏ ఒక్కరు కూడా రుణమాఫీ చేయకపోవడం, నలభై శాతం మాత్రమే రుణమాఫీ చేసి తూతూ మాత్రంగా రుణమాఫీ చేయడం వలన రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా చూస్తే గ్యాస్ గ్యాస్ భరోసా మీద ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి తెలపడం జరిగింది. కానీ నేటి కూడా మహిళలకు ఏ ఒక్కరు కూడా ఐదు వందలు రుణమాఫీ ఐదు వందలు భరోసా కల్పించడం లేదు. అదేవిధంగా చూస్తే కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆనాడు తెలపడం జరిగింది. ఇప్పటికీ రెండు సంవత్సరాలు కానీ ఏ ఏ ఒక్క కౌలు రైతు కూడా పన్నెండు పన్నెండు వేల రూపాయలు లేకుండా రైతులను మిమ్మల్ని చూసి సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీ మాయమాట నమ్మి మా తెలంగాణ రైతాంగం నిండా నిండా మునిగింది. అదేవిధంగా చూస్తే వృద్ధాప్య పింఛన్లు రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తామని చెప్పేసి మీరు ఆనాడు ఇది ఆరు హామీలో భాగంగా మీరు హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు కూడా మీరు వాటిని నెరవేర్చకపోవడం వల్ల మా వృద్ధులు రైతాంగ రైతన్నలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కావున మీరు ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ గజ్వేల్ మండల శాఖ గజ్వేల్ మండల శాఖ తరఫున హెచ్చరిస్తున్నాం. లేని ఎడల గజ్వేల్ మండల శాఖ తరఫున పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించి మీకు బుద్ధి వచ్చేలా చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా చూస్తే మీరు స్థానిక సంస్థల ఎన్నికలు రెండేళ్ల ముందు నిర్వహించని పోయి ఇప్పుడు కూడా రెండు సంవత్సరాలైనా కానీ మీరు నిరూపించకపోవడం వలన గ్రామాలలో అభివృద్ధి అనేది కుంటిపడింది. మన గ్రామ పంచాయతీ సెక్రటరీలు అప్పు పప్పు వేసేసి గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ చెత్తను, అదేవిధంగా గ్రామాలను అంతో కొద్దో ఇంతో కొద్దో మన గ్రామ పంచాయతీలు వాళ్ళు ఇలా వెళ్ళిస్తుంది జరుగుతుంది. కానీ మీరు గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహిస్తే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కేంద్ర గ్రామాలకు రావాల్సినటువంటి నిధులు మంజూరు చేయడం జరుగుతుంది. కావున మీరు వెంటనే గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా నిర్వహించి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిందిగా మేము ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, భారత్ మాతకి జై.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.